Hello guys, welcome back to my channel. ఈరోజు ఒక అందమైన ఇంట్రెస్టింగ్ అయిన వీడియో అండి. ఎలాంటి పూజలైనా వ్రతాలైనా గుమ్మానికైతే తోరణాలు అయితే కట్టుకోవాలి కదా. మేమైతే 7 శనివారాల వ్రతం కోసమైతే పూజ స్టార్ట్ చేస్తున్నాం.
ఈ వ్రతం సొంతింటి కల కోసమైనా, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవడానికైనా, ధనప్రాప్తి కోసం చేసుకుంటారు. జీవితంలో కొండంత కష్టం వచ్చినప్పుడు, ఆర్థిక ఇబ్బందులు వచ్చినప్పుడు ఈ వ్రతం చేసుకుంటారు. ఈ 7 శనివారాల వ్రతం చేస్తే కొండల రాయుడు, ఆ కోనేటి రాయుడు, ఆ ఏడు కొండల వాడు మన కష్టాలను తొలగిస్తాడని చాలామంది నమ్ముతారు. అదేవిధంగా మేము కూడా నమ్మి ఈ వ్రతం చేస్తున్నాం. ఈ వ్రతం చిన్నపిల్లల దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళ వరకు కూడా చేసుకోవచ్చు. భార్యాభర్తలు కలిసి చేసుకోవచ్చు. ఆఫీస్కు భర్త వెళ్తాడు కాబట్టి పక్కన సత్యనారాయణ స్వామి వ్రతం ఎలా చేసుకుంటామో ఒక టవల్ పెట్టేసి అలా కూడా పక్కన పెట్టేసి చేసుకోవచ్చు. ఈ వ్రతం పురుషులు మొదలు పెడితే తూచా తప్పకుండా 7 శనివారాలు ఖచ్చితంగా చేయవలసిందే. ఆడవాళ్ళకి నెలలో వీలు కానప్పుడు ఆ వారం మినహాయించి మిగతా వారాలు చేసుకోవాలి. ఈ వ్రతం ఎలా చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. తెల్లవారుజామున నిద్రలేచి తలంటూ స్నానం చేసి పూజా మందిరం శుభ్రం చేసుకొని ఆ శ్రీనివాసుని పటం కానీ విగ్రహం కానీ మంచిగా గంధం బొట్లతో అలంకరించుకొని 7 శనివారాల వ్రతం ప్రారంభిస్తున్నామని సంకల్పం చేసుకొని ఈ పూజ ప్రారంభించాలి. ఈ వ్రతం ఎలా చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వ్రతం మొదలుపెట్టే ముందు ఒక పసుపు వస్త్రంలో 11 రూపాయలు దక్షిణగా పెట్టేసి ముడుపు కట్టి ఆ శ్రీనివాసుని చిత్రపటం ముందు కానీ ప్రతిమ ముందు కానీ మన కష్టం తీరిస్తే తిరుమలకి దర్శనానికి వస్తామని మొక్కుకోవాలి. ఈ 7 శనివారాల వ్రతంలో అతి ముఖ్యమైనవి పిండి దీపాలు. ఈ పిండి దీపాలని చలిమిడి దీపాలు అని కూడా అంటారు. ఈ చలిమిడి దీపాలు ఎలా చేయాలో తెలుసుకుందాం. కొద్దిగా పిండిలో బెల్లం, ఆవు పాలు, అరటిపండు వేసి బాగా మెత్తగా పిసికి ప్రమిదలాగా చేసుకోవాలి. ఈ ప్రమిదలలో ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెను కానీ వేసుకొని 7 ఒత్తులు వేసి వెలిగించుకోవాలి. ఈ విధంగా దీపారాధన చేసుకొని ఆ వెంకటేశ్వర స్వామి ముందు అష్టోత్తర శతనామావళితో కానీ గోవిందనామాలు కానీ చదువుకొని స్వామివారికి కొబ్బరికాయ కొట్టి మన శక్తి కొలది నైవేద్యాలు సమర్పించి నీరజనం ఇవ్వాలి. ఖచ్చితంగా ఈ వ్రతం చేసేవారు శనివారం రోజు తినే ఆహారంలో ఎట్టి పరిస్థితుల్లో నూనె వాడకూడదు. పూర్తిగా నెయ్యితో తయారు చేసిన పదార్థాలను మాత్రమే భుజించాలి.
ఒక్క పూట భోజనం మాత్రమే చేయాలి. రాత్రి పలహారం తీసుకోవచ్చు, లేకుంటే పాలు కానీ పండ్లు కానీ తీసుకోవచ్చు. మద్యం కానీ మాంసం కానీ తినకూడదు. ముఖ్యంగా బ్రహ్మచర్యం పాటించాలి. ఈ వెంకటేశ్వర స్వామికి వడ్డీ కాసుల వాడు అనే పేరు కూడా ఉంది కదా, అందుకే 7 శనివారాలకి వడ్డీగా ఒక శనివారం, 8 శనివారాలు కూడా వ్రతం చేసుకుంటారు. ఇలా నియమనిష్టలతో పూజ చేసిన తర్వాత ఆ ఏడుకొండల వాని దయతో మన కష్టాలన్నీ కొండెక్కిపోతాయని చాలామంది నమ్మేసి ఈ పూజ మాత్రం చేసుకుంటారు. ఇలా పూజ చేసిన తర్వాత మనం కోరిన కోరిక నెరవేరినప్పుడు మనం మొదటిగా పెట్టిన దక్షిణని ముడుపుగా పెట్టాం కదా, ఆ ముడుపుని తిరుమలకు తీసుకెళ్ళి అది హుండీలో పోసి మన వ్రతాన్ని సమాప్తం అయిందని మొక్కుకుంటాం. ఇలా ఆ వెంకన్న స్వామి దర్శనం చేసుకుంటే ఈ వ్రతం సమాప్తం అవుతుంది. ఈ వెంకటేశ్వర స్వామికి తులసి దళాలంటే చాలా ఇష్టం కదా, కాబట్టి అష్టోత్తరం చదువుకున్నప్పుడు తులసి దళాలతో అర్చించుకున్నా పర్లేదు. తులసి దళాలు లేని వాళ్ళు అక్షింతలతో కానీ పువ్వులతో కానీ అర్చించుకోవచ్చు. ఈ వ్రతం చేసినప్పుడు దంపతులకు భోజనం పెడితే మరీ మంచిది. దంపతులు లేనప్పుడు ఆవుకు కానీ కొద్దిగా అన్న పెట్టేసి రావాలి. ఈ పిండి దీపాలని పారే నీళ్ళలో కానీ ఆవులకు కానీ పెడితే చాలా మంచిది. మనం ఏ పూజ మొదలుపెట్టినా ఆ విఘ్నరాజుని పూజిస్తాం కదా, అలా పసుపు గణపతిని చేసుకొని బెల్లం, అరటిపండు, తమలపాకు ఒక్క దక్షిణగా తాంబూలంగా పెట్టేసి పూజని ప్రారంభిస్తే చాలా మంచిది.
శ్రీనివాస స్వామి రావానన్నాదుకోవా, నిరతంబు నిన్నే కొలిచే దయా చూపలేవా, కలలో వేడినా ఇలలో నిండినా మా మదిలోని బాధలు కడతీర్చరావా. శ్రీనివాస స్వామి రావానన్నాదుకోవా, నిరతంబు నిన్నే కొలిచే దయా చూపలేవా, కలలో వేడినా ఇలలో నిండినా మా మదిలోని బాధలు కడతీర్చరావా. నిన్నే కొలిచే భక్తుల కోర్కెలు తీర్చే దేవరావా, శనివారం నిన్ను కొలిచెదము పరమ భక్తితోను, ఆపదలే ఆపితివయ్యా ఎంత ప్రేమతోని. శ్రీనివాస స్వామి రావానన్నాదుకోవా, నిరతంబు నిన్నే కొలిచే దయా చూపలేవా, కలలో వేడినా ఇలలో నిండినా మా మదిలోని బాధలు కడతీర్చరావా.
తిరుమలలో వెలిసిన దేవా దీనులను రక్షించేవా, ఏడు కొండల పైన వెలిసినావా, వట్టి కాసుల వాటిగా కలియుగమున నిలిచినావా. శ్రీనివాస స్వామి రావా నన్నాదుకోవా, నిరతంబు నిన్నే కొలిచే దయ చూపలేవా. కలలో వేడినా ఇలలో నిండినా మా మదిలోని బాధలు కడతీర్చరావా. శ్రీనివాస స్వామి రావా నన్నాదుకోవా, నిరతంబు నిన్నే కొలిచే దయ చూపలేవా. శ్రీనివాస స్వామి రావా నన్నాదుకోవా, నిరతంబు నిన్నే కొలిచే దయ చూపలేవా.
ఓం నమో వెంకటేశ్వరాయ నమః. ఓం నమో వెంకటేశ్వరాయ నమః. ఓం నమో వెంకటేశ్వరాయ నమః.